హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చేపల కూర చేస్తున్నాను. ఇదిగోండి చేపలు పసుపు, ఉప్పు, కారం పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. చింతపండు ఇంకోండి ఇందులో నానేసుకున్నాను. ఇదిగోండి టమాటా, ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చిని. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని మట్టి దాకా పెట్టుకుందాం. ఇదిగోండి స్టవ్ వెలిగించాను. స్టవ్ వెలిగించి మట్టి దాకా పెట్టాను, ఎందుకంటే త్వరగా హీట్ ఎక్కదని మనం పెట్టాను. ఆయిల్ పోసుకుందాం అండి. ఆయిల్ పోస్తున్నాను. పెద్ద స్పూన్తో 3 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఇదిగోండి ఉల్లిపాయ, టమాటా పేస్టు, పచ్చిమిర్చి వేసేసుకుందాం. దీంట్లోనే 2 స్పూన్లు ఇదిగోండి అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు పేస్ట్ అన్నమాట. ఇది 2 స్పూన్లు వేస్తాను. దీంట్లో కూడా మనం కొంచెం పసుపు వేసుకుందాం. చేప ముక్కలో కొంచెం వేసాను. కొంచెం పసుపు వేసాను. సాల్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. అందులో ఒక స్పూన్ వేసాను, తర్వాత చూసుకుందాం. మొత్తం కలిపేసుకుని ఉల్లిపాయలో ఉన్న నీరంతా పోయేదాకా దీన్ని బాగా పేస్ట్ అంతా ఉడికించుకుందాం. మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం అండి. ఇదిగోండి శుభ్రంగా మగ్గిపోయింది. ఇందులో మనం ఇప్పుడు కారం వేసుకుందాం. అందులో కొంచెం వేసాను, 2 స్పూన్లు. ఇదిగోండి ఇందులో ఒక 2 స్పూన్లు కారం వేస్తాను. ఇందులో మనం చేప ముక్కలని ఇదిగోండి చేప ముక్కలు వేసేసుకుందాం.
దీనిలో కొంచెం వాటర్ వేసుకుందాం. చేప వేసుకున్నాం కదండి, ఇది కడిగేసి మసాలాది కొంచెం వాటర్ వేసుకుందాం. ఎక్కువ చేపలే తింటాం, వస్తాం చేపల కూర చూపిస్తున్నాం అనుకోవచ్చు, చికెన్ ఎక్కువ తినమండి. ఇదిగోండి వాటర్ వేసేస్తాను. ఇది ఒక్కసారి మనం ఇలా ఉంచి కొంచెం ఉడికిన తర్వాత చింతపండు పులుసు వేస్తాను. మూత పెట్టుకుందాం. మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి బాగా ఇప్పుడు ఇచ్చిన చింతపండు పులుసు వేసుకుందాం. చింతపండు పులుసు వేస్తున్నాను. ఇదిగోండి కొంచెం ఇలా కలిపేసుకొని కొన్ని నీళ్ళు వేసుకుందాం. చింతపండు నీళ్ళు ఇవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం మూత కలిపేసుకుని ఇదిగోండి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. కొంచెం మరిగిన తర్వాత మనం చూద్దాం ఉప్పు అదిని. మూత పెట్టేసుకుందాం. ఒకసారి మరిగిందో లేదో చూద్దాం. ఇదిగోండి పులుసు మరిగిపోతుంది కదా. ఒకసారి నేను ఉప్పు చూస్తాను.
ఇంటి దగ్గర పెట్టుకుంటే స్టార్ట్ చేయం కదా.
ఉప్పు అది సరిపోయింది. ఇందులో కొంచెం ఫిష్ మసాలా వేద్దామండి. ఫిష్ మసాలా వేద్దాం. కారం అది సరిపోయింది.
ఇది 20 వచ్చింది.
నాన్నబాబు మరిగిపోతుంది కదండి. కొత్తిమీర లేదు మనకి, ఇందులో కరివేపాకు వేద్దాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇంకో కొంచెం 5 నిమిషాల నుంచి మరిగిపోయింది. కొంచెం మరగనిద్దామండి. ఇదిగోండి మరిగిపోయింది కదండి, ఆయిల్ పైకి వస్తుంది. ఇంక మనం పులుసు దింపేసుకుందాం. ఒకసారి ఇలా అనేసుకుంటే ముక్కలు అడుగుని. ఇదిగోండి ఫిష్ పులుసు రెడీ అయిపోయింది. కొంచెం సాల్ట్ తక్కువ వచ్చింది, కొంచెం వేద్దాం. కొంచెం సాల్ట్ తక్కువ వచ్చింది, కొంచెం వేద్దాం. ఆయిల్ వచ్చింది కదండి, అలా ఆయిల్ వచ్చేస్తే మనం పులుసు కట్టేసుకోవడమే. ఇదిగోండి చేపల పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకుని మనం మూత కట్టి పెట్టేసుకుందాం. ఇదిగోండి చేపల పులుసు రెడీ అయిపోయింది. నా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు చేపల పులుసు ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. మేము అస్తమానం మరి చేపలు ఎక్కువ తీసుకుంటాం, తింటాం, చికెన్లు అవి తక్కువ. మరి అస్తమానం చేపల పులుసు పెడుతున్నాను, చూపిస్తున్నాను అనుకోండి. ఒక్కో చేపల పులుసు ఒక్కో రకంగా పెడతాను. ఈరోజు చాలా సింపుల్గా పెట్టేశాను కదండి. చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇంకో కర్రీతో మేము ముందుకు వస్తాను.